హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. ముందుగా అందరికీ ఆషాఢ పౌర్ణమి శుభాకాంక్షలు. ఆషాఢ పౌర్ణమి రోజు మా ఇంటి పూజ ఇలా ఉంది. పౌర్ణమి సందర్భంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు, అలాగే అరుణాచలేశ్వరుడికి పౌర్ణమి ప్రత్యేకం కాబట్టి శివయ్యని, గోవిందుని రూపం విష్ణుమూర్తి, అందుకని విష్ణుమూర్తిని కూడా ఒకవైపుగా పెట్టి మొత్తం ఈ రోజు మా ఇంటి పూజ అయితే ఇలా ఉంది. ప్రతి పౌర్ణమికి నేను పూజ చేస్తాను కదండి. ఈరోజు నైవేద్యానికైతే కొంచెం క్షీరాన్నం, అలాగే మామిడికాయతో పులిపిండి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా హాలిడేనే కాబట్టి టిఫిన్ ప్లేస్లోకి బాగుంటుంది, అలాగే నైవేద్యానికి కూడా బాగుంటుందని చెప్పి నేనైతే క్షీరాన్నం మామిడికాయ పులిపిండి చేశాను. తర్వాత ఈ రోజైతే నేను వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెడుతూ ఉంటానండి. అందుకని బియ్యపిండిలో కొంచెం బెల్లం వేసుకొని ముద్దలా కలుపుకొని వాటిని ప్రమిదలా చేసుకొని వాటిలో మనకి పువ్వొత్తులు ఉంటాయి కదండి, వాటిని వేసి నువ్వుల నూనెతో దీపం అయితే పెడతానన్నమాట. అందుకని వాటి కోసం అయితే నేను ఇప్పుడు పిండిని కలుపుతున్నాను. ఈ కలిపిన పిండిని ప్రమిదలా చేసి అప్పుడు దీపం పెడతాను. లెగ్గానే ముందుగా నైవేద్యాలన్నీ కూడా సిద్ధం చేసేసిన తర్వాత మా దేవుడి మందిరంలో నిన్నటి నిర్మాల్యాలు మొత్తం అన్నీ కూడా తీసేసి ఈరోజు ఏవేవి అలంకరణ చేయాలనుకుంటున్నానో పువ్వులు అన్నీ చె అన్నీ కూడా అలంకరణ అయితే చేశానండి. ముందు రోజు మేమైతే ఊరెళ్ళాము. సన్నజాజులు కూడా ఎక్కువగా ఏమీ పూయలేదనమాట. అందుకని చెప్పి సన్నజాజులు ఎక్కువ లేవు కదా ఎలా అనుకుంటూ ఈరోజు పెద్ద ఫోటో ఉంటుంది కదండి, మనం అన్ని దేవుళ్ళని కలిపి ఒక పటంలా చేయించుకున్నాం అనమాట. ఆ పటానికైతే బంతిపూల దండ, అమ్మవారికేమో మల్లెపూలు అంటే లక్ష్మీదేవికి మల్లెపూల దండని, వినాయకునితో వేంచేసి ఉన్న శివపార్వతులకి సన్నజాజి పూల దండని, అలాగే శేషపానుపై పవలించి లక్ష్మీదేవి కాళ్ళొత్తు ఉన్న విగ్రహం ఉంది కదండి మనకి, ఆ విగ్రహానికైతే విరజాజుల మాలను స ఇవాళ అయితే నేను అలంకరించాను. పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా అండి ఇలా నాకు అన్ని సర్దడంలో అన్నీ రోజు ఉదయమే మా వారైతే నాకు చాలా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు పొద్దున్నే పిల్లల్ని పంపించడం, ఆయన్ని పంపించడంతో మనం బిజీ బిజీగా పనులు చేసుకుంటూ ఉంటాం కదండి. మా శ్రీవారైతే ఈ పూజకి సంబంధించి మొత్తం అన్ని సర్దడంలో అయితే చాలా హెల్ప్ చేస్తారండి. రోజు మొత్తం అంతా ఆయనే సర్దుతారు చాలా వరకు. కొన్ని స్పెషల్ డేస్ అలాంటప్పుడు ఏమైనా పువ్వులు అవి పెట్టాలంటే నేను వెళ్ళి అలంకరణ అయితే చేస్తానన్నమాట. మిగతా రోజుల్లో మాత్రం ఆయన పూలు పెట్టేసి మొత్తం దీపారాధనకు కావాల్సినంత కూడా సర్దిన తర్వాత అప్పుడు నేను వెళ్ళి దీపారాధన చేసి ఇద్దరం కలిసి పూజ అయితే చేసుకుంటాము.
ఇంకా మా దేవుని పూజ అయితే అయిపోయిందండి. ప్రసాదాలు నివేదించేసాము. అలాగే సాంబ్రాణి ధూపం కూడా వేసామన్నమాట. ఇలా ఈ పౌర్ణమి రోజు పూజ అయితే చూడ్డానికి దేవుడి మందిరం అంతా కూడా అలా దీపాల వెలుగుతో చాలా అందంగా అయితే కనిపించిందండి. పూజ చేసుకున్నప్పుడు మనస్ఫూర్తిగా చేసుకుంటే ఆనందమే వేరు. పూజతో పాటు మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా వస్తాయన్నమాట. ఆ సాంబ్రాణి ధూపం అలా వెళ్తూ ఉంటే దేవతలందరికీ కూడా సువాసనాభరితంగా ఉంటుందా అనిపిస్తుంది. ఈ పువ్వుల అలంకరణ అయితే అండి మనసుకు నచ్చినట్టు రంగురంగు పువ్వులతో చేస్తే మనకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేనైతే అలా జాజులు, గులాబీలు, అలాగే విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే చాలా ఇష్టం కదండి. అందుకని తులసి దళాలతో కూడా పూజ చేస్తూ ఉంటాను. పూజా మందిరం అంతా కూడా అండి చిరునవ్వులు చిందిస్తూ ఉన్న దేవతా పటాలు, విగ్రహాలతో, అలాగే ఆ మూర్తులను అలంకరించిన రంగురంగుల పువ్వులతో ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనం అక్కడ పెట్టిన దీపాల వెలుగులో ఈ దేవుని ప్ర రూపాలైతే మనకి ఇంకా ఇంకా అందంగా కనిపిస్తూ మనం చేసిన పూజ ఎంత బాగుందా అనిపించి మనలో ఉన్న ఉత్సాహాన్ని ఇంకా రెట్టింపు చేసి మనలో ఉన్న శక్తి చాలా పెరుగుతుంది. అందుకని చెప్పి నేనైతే పూజ ఇలా ఇష్టంగా చేసుకుంటాను. అక్కడి నుంచి ఈరోజు మన మావుళ్ళమ్మ వారికి శాకంబరి అలంకరణ అయితే చేయడం జరిగిందండి. పూజ అయిన తర్వాత మావుళ్ళమ్మ వారికి ఆ చేసిన శాకంబరి అలంకరణ నేను కూడా చూడాలనుకున్నాను. అందుకని నేను మా శ్రీవారు ఇద్దరం కలిసి మావుళ్ళమ్మ వారి గుడికైతే వెళ్ళామండి. ఈరోజు అమ్మవారికి హోమం కూడా చేస్తారు. పక్కన మండపంలో అయితే హోమం చేస్తున్నారండి. అలాగే గుడంతా కూడా అసలు లేని కూరగాయలు, పండ్లు లేవా అన్నట్టుగా మొత్తం అంతా అన్నిటితో అలంకరణ అయితే చాలా బాగా చేశారండి గుడంతా. ఆనపకాయలు, పొట్లకాయలు, ముఖ్యంగా ఎక్కువగా కరివేపాకునైతే ఉపయోగించారనమాట.
అమ్మవారి గుడికి వచ్చినప్పుడు ముందుగా వినాయకుని దర్శనం అయితే చేసుకుంటామండి. వినాయకుల వారిని కూడా మొత్తం కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో చాలా బాగా అలంకరించారు. స్వామివారి ఎదురుగా ఇలాగా క్యాప్సికమ్స్ని అయితే దండలా పెట్టారండి. చాలా చాలా అందంగా ఉంది. అలాగే వినాయకుడికి ఎదురుగా అమ్మవారి గుడికి మధ్యలో అన్నమాట ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్స్తో కార్నింగ్ అయితే చేస్తారు. అలాగే అమ్మవారి రూపాన్ని కూడా వెజిటబుల్స్తో తీర్చిదిద్దుతారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అలా పెడుతూ ఉంటారండి. ఇవైతే చూడడానికి చాలా అందంగా ఉంటాయన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కాయగూరలతోటే చాలా అందమైన ప్రతిరూపాలు చేస్తూ ఉంటారనమాట. తర్వాత గుడి లోపల చూసినట్టయితే అండి ప్రతి చోట బెండకాయలు, వంకాయలతో ఇలా తోరాల్లా కట్టేశారు. నిమ్మకాయలని, క్యారెట్స్ అని, కరివేపాకునైతే చాలా ఎక్కువగా అండి. మొత్తం అంతా మనకి లైన్లో వేసిన రాడ్స్ అవి ఉంటాయి కదా, వాటన్నిటికి కూడా ఉపయోగించి చూడ్డానికైతే కన్నుల వైకుంఠంలా ఉందండి. అసలు గుడంతా కూడా ఆకుకూరలు, పండ్లు, కూరగాయలతో అంతా నిండిపోయింది. చాలా చాలా బాగుంది.
మావుళ్ళమ్మవారి ద్వారానికి అటు ఇటుగా ద్వారపాలకులుగా ఉండే విధాత్రి దాత్రిలకు కూడా శాకంబరి అలంకరణ అయితే చాలా బాగా చేశారండి. మీరు కూడా దాత్రి విధాత్రులను దర్శనం అయితే చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో మావుళ్ళమ్మవారి గుళ్ళో బయట ఉత్సవమూర్తుల అమ్మవారి మరో విగ్రహాన్ని అయితే పెట్టడం జరిగిందండి. ఆ విగ్రహానికి కూడా చాలా అందంగా అలంకరణ అయితే చేశారు. ఇప్పుడు మీరు చూసినట్లయితే అమ్మవారి గర్భగుడికి బయట వైపుగా ఈ విగ్రహం అయితే ఉంటుంది. అలాగే ఒకసారి గుడి అంతా మరొకసారి చూసేయండి. అలాగే మా మావుళ్ళమ్మవారు శాకంబరి అలంకరణలో చాలా చాలా అందంగా భీమవరం ఇలవేల్పు మా మావుళ్ళమ్మవారు ఆమె చల్లని చూపులతో భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా మా భీమవరాన్ని ఎప్పుడూ ఆమె చల్లని చూపుతో కాపాడుతూ ఉంటుందండి. చూశారు కదండి ఆషాఢ పౌర్ణమి రోజు మా ఇంటి పూజ, అలాగే శాకంబరి అలంకరణలో మా భీమవరం మావుళ్ళమ్మని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా. Thank you for watching.